నమస్కారం, నా పేరు Monika. Welcome to NSTV news. ముందుగా హెడ్లైన్స్.
సొన్ మండలం SRSP ప్రాజెక్ట్ సరస్వతి కెనాల్ ద్వారా MLA ఏలేటి మహేశ్వర్ రెడ్డి బుధవారం నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సరస్వతి కెనాల్ ఆయకట్టు రైతుల పంటల సాగు కోసం నీటిని దిగువకు విడుదల చేసినట్లు తెలిపారు. రైతుల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం అనేక రకాల సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని తెలిపారు.
సరస్వతి కెనాల్కి ఈసారి 5 టీఎంసీల నీరుని కేటాయించుకోవడం జరిగింది. మరి వారాబందీ కాకుండా నాట్లు పూర్తయ్యే వరకు ప్రతిరోజు నీరు అందించే విధంగా, దాని తర్వాత మరి వారాబందీ ప్రకారం మనకు రావాల్సిన నీరు ఖచ్చితంగా 5 టీఎంసీ నీరు వచ్చి ఏ ఒక్క రైతుకు ఇబ్బంది లేకుండా ప్రతి ఎకరాకి నీరు వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. దానికోసం కూడా మొన్న మంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఈ రోజు నుంచి రోజువారీగా నీరు అందించడము, దాని తర్వాత మరి నాట్లు పడ్డ తర్వాత, నాట్లు పూర్తయిన తర్వాత మళ్ళీ వారబందీ ప్రకారం మీకు రావాల్సిన నీరు, మరి గతంలో ఉన్నటువంటి 4 టీఎంసీల బదులు ఈసారి 5 టీఎంసీల నీరును కూడా మరి మనకు కేటాయించడం జరిగింది. నీటికి ఇబ్బంది లేకుండా రైతులు కూడా ప్రాపర్గా యూజ్ చేసుకోవాల్సింది కోరుతా ఉన్నాం.